హంగ్ మున్సిపాలిటీలపై బీఆర్ఎస్ నజర్ పెట్టింది. అవకాశం ఉన్న అన్ని పురపాలికల్లో చైర్పర్సన్ స్థానాలను దక్కించుకునేందుకు వ్యూహాలు సిద్ధం చేస్తోంది. స్వల్ప తేడా ఉన్న వాటిని కైవసం చేసుకునే దిశగా పావులు కదుపుతోంది. పార్టీ వద్ద ఉన్న ఎక్స్ అఫీషియో సభ్యులతో పాటు వామపక్ష సభ్యులు, స్వతంత్ర అభ్యర్థుల మద్దతు కూడగట్టడంపై నేతలు సమాలోచనలు చేస్తున్నారు. బెల్లంపల్లి, ఇంద్రేశం, ఇస్నాపూర్ మున్సిపాలిటీలో స్వతంత్ర అభ్యర్థులు బీఆర్ఎస్లో చేరడంతో రాజకీయం ఆసక్తికరంగా మారింది.
బీఆర్ఎస్ 13 మున్సిపాలిటీలను స్పష్టమైన ఆధిక్యంతో గెలుచుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా 36 పురపాలికల్లో ఎవరికీ స్పష్టమైన ఆధిక్యం రాకపోవడంతో హంగ్ అనివార్యమైంది. హంగ్ వచ్చిన 12 చోట్ల బీఆర్ఎస్ పార్టీ ఆధిక్యంలో ఉంది. ఆయా మున్సిపాలిటీల్లోనూ చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ స్థానాలను కైవసం చేసుకునేలా బీఆర్ఎస్ దృష్టి సారించింది. ఇప్పటికే కొన్ని చోట్ల మిత్రపక్షంగా ఉన్న సిపిఐతో పాటు స్వతంత్రులతో కలిపి అధికార పీఠాలను దక్కించుకునేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. దాంతోపాటు ఎక్స్ అఫీషియో ఓట్ల ద్వారా మిగతా చోట్ల కూడా పాగా వేసేలా కసరత్తు చేస్తున్నారు. దీంతో ఆయా మున్సిపాలిటీల్లో బలాబలాలు చూసుకుని జాగ్రత్తగా ఎక్స్ అఫీషియోలను కేటాయించే పనిలో బీఆర్ఎస్ పడింది. హంగ్ మున్సిపాలిటీల అంశంపై ఎర్రవల్లిలో కేసీఆర్తో ఇప్పటికే కేటీఆర్, హరీష్ రావు కసరత్తు చేశారు. బీఆర్ఎస్ ఆధిక్యం సాధించిన చోట అనుసరించాల్సిన వ్యూహంపై మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావులిద్దరూ సమావేశమయ్యారు. పార్టీ ప్రజాప్రతినిధులు ఎవరెవరు ఎక్కడ ఎక్స్ అఫీషియో ఓట్లు వినియోగించుకోవాలనే అంశంపై చర్చించారు. రాష్ట్ర ఎన్నికల సంఘం అధికారిని కలిసిన రావుల చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలోని బృందం mayor, deputy mayor, chairman, vice చైర్మన్లు ఎన్నిక సజావుగా జరిగేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. ఎక్స్ అఫీషియో సభ్యుల నమోదుకు అవకాశం ఆదివారం వరకు పొడిగించాలని కోరారు. పార్టీకి స్పష్టంగా ఆధిక్యం వచ్చిన 17 మున్సిపాలిటీలతో పాటు హంగు వచ్చిన వాటిలో కొన్నింటిని గెలుచుకుంటామని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ తెలిపారు. 30 మున్సిపాలిటీలకు పైగా సులువుగా గెలుచుకుంటామనుకున్నామని, అయితే కొంత తగ్గిందన్నారు. మీడియా ప్రతినిధులతో ఇష్టాగోష్ఠిగా ఈ వ్యాఖ్యలు చేశారు. ఎక్స్ అఫీషియో ఓట్ల నమోదు విషయమైన సీఎస్ రాష్ట్ర ఎన్నికల సంఘంతో మాట్లాడినట్లు ఆయన చెప్పారు. కాంగ్రెస్ పార్టీకి కూడా ఆశించిన మేర మున్సిపాలిటీలు రాలేదని అన్నారు. కరీంనగర్, నిజామాబాద్ ప్రాంతంలో మినహాయిస్తే బీజేపీ ప్రభావం ఎక్కడా అంతగా లేదన్న కేటీఆర్, ఒక ముఖ్యమంత్రి, జాతీయ అధ్యక్షుడు వచ్చినా ఒక్క మున్సిపాలిటీ కూడా బీజేపీ గెలవలేకపోయిందని వ్యాఖ్యానించారు. స్థానికంగా జరిగిన ఎన్నికలు కాబట్టి అక్కడి పరిస్థితులను బట్టే పొత్తులు ఉంటాయని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల ఫలితాల ప్రభావం అసెంబ్లీ ఎన్నికలపై ఉండదన్న కేటీఆర్, ఆంధ్రప్రదేశ్లో ఫలితాలే ఇందుకు స్పష్టమైన ఉదాహరణ అని పేర్కొన్నారు. హంగ్ ఏర్పడిన బెల్లంపల్లి మున్సిపాలిటీలో ఇద్దరు కౌన్సిలర్లు బీఆర్ఎస్లో చేరడంతో పాటు మరో కౌన్సిలర్ మద్దతు ప్రకటించడంతో రాజకీయ ఆసక్తికరంగా మారింది. 30వ వార్డు స్వతంత్ర కౌన్సిలర్ శంకర్ సింగ్ తో పాటు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందిన 26వ వార్డు కౌన్సిలర్ కుమారస్వామి అధికారికంగా బీఆర్ఎస్ సభ్యత్వం తీసుకున్నారు. హైదరాబాద్ లో బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వారితో పాటు బీజేపీకి చెందిన 34వ వార్డు అభ్యర్థి రామ్మూర్తి సైతం కేటీఆర్ ను కలిశారు.
ప్రస్తుతానికి బీఆర్ఎస్లో అధికారికంగా చేరనప్పటికీ పార్టీ విధానాలకు ఆకర్షితులై పూర్తిస్థాయి మద్దతు ప్రకటిస్తున్నట్లు తెలిపారు. సంగారెడ్డి జిల్లాలోని ఇంద్రేశం, ఇస్నాపూర్ మున్సిపాలిటీలకు చెందిన ఇద్దరు స్వతంత్ర కౌన్సిలర్లు బీఆర్ఎస్లో చేరడంతో రాజకీయం ఆసక్తికరంగా మారింది. 18 వార్డులున్న ఇంద్రేశం, 26 వార్డులున్న ఇస్నాపూర్లో ఏ పార్టీకి స్పష్టమైన ఆధిక్యం దక్కలేదు. ఈ పరిస్థితుల్లో ఇంద్రేశం మున్సిపాలిటీ 2వ వార్డులో గెలిచిన స్వతంత్ర అభ్యర్థి లావణ్య, ఇస్నాపూర్ 10వ వార్డులో ఇండిపెండెంట్ గా గెలిచిన రాహుల్ రెడ్డి బీఆర్ఎస్లో చేరారు. ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి సమక్షంలో గులాబీ గూటికి చేరడంతో రాజకీయం ఆసక్తికరంగా మారింది.